యువత పోరులో భాగంగా విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఈ యువత పోరు కార్యక్రమం ఇరవై మూడవ తారీఖున జరగబోతోంది. అందులో భాగంగా మన శ్రీకాకుళం జిల్లాలో కూడా మరి ఈ కార్యక్రమం నిమిత్తమై పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఇప్పుడు జరగబోతుంది. ఒక ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పి అధికారంకి వచ్చి ఆచరణ సాధ్యం కాని ఎన్నో వాగ్దానాలు ఇచ్చి అన్నింటా వైఫల్యం చెంది ప్రధానంగా యువజనులకి, విద్యార్థులకి పెద్ద ఎత్తున మోసగించినటువంటి చంద్రబాబు కూటమి ప్రభుత్వం వారు ఎప్పటికైనా కళ్ళు తెరిచి సంవత్సర కాలం గడిచినా ఇప్పటి వరకు చేయలేనటువంటి మరి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మరి యువతకి నిరుద్యోగ భృతి కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, మరి ఫీజులో ఇచ్చినటువంటి రాయితీలు కానీ ఏవి కూడా ఎన్నెన్నో వాగ్దానాలు ఇచ్చారు. అవేవి కూడా ఆచరణ జరగలేదు కనుక అవి చేయాలని ప్రభుత్వం వెంటనే స్పందించి ఎప్పటికైనా కళ్ళు తెరిచి చెప్పినటువంటి హామీలు నెరవేర్చాలని కోరుతూ ఈవేళ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ఇరవై మూడవ తారీఖున పెద్ద ఎత్తున పోరు చేయడం చేయబోతుంది. దానిలో భాగమే ఈవేళ శ్రీకాకుళం జిల్లాలో పోస్టర్ ఆవిష్కరణ జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో గౌరవ సహచర వైఎస్ఆర్ పార్టీ ప్రజల సహాయం సహచరులతో ఈవేళ ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబును చూసి ఆ రోజు యువకులు మోసపోతే, ఇరవై నాలుగు ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ చూసి మోసపోయారని నేను అభిప్రాయపడతా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు దీనికి సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే మీరు మాట్లాడడం లేదు. మీరు మొన్నెవరో ఒక అమ్మాయిని బ్రూటల్గా పది పద్నాలుగు మంది రేప్ చేసి చంపేస్తే మీరు మాట్లాడలేదు. ఇన్ని హత్యలు జరుగుతున్నా మీరు మాట్లాడలేదు. సింహాచలం దేవస్థానంలో తొక్కిసలాట జరిగినా మీరు మాట్లాడలే. కానీ ఈరోజు మాత్రం రప్ప రప్ప అనుకుంటూ వెంటనే మీరు మీడియా ముందుకు వచ్చేసారు. ఇది ఏ రకమైనటువంటి సంకేతం? ఇది చంద్రబాబు చేస్తున్నటువంటి మోసాలు మీరు ప్రశ్నించడం లేదు, చంద్రబాబు చేస్తున్నటువంటి వెన్నుపోట్లు మీరు ప్రశ్నించడం లేదు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అకృత్యాలు, అత్యాచారాలు, హత్యలు, మానభంగాలు మీరు ప్రశ్నించడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి మాత్రం మీరు ముందుకు వస్తూ ఉన్నారు. దీన్ని మేము ఎలా చూడాలా? మీరు వచ్చి నీతులు చెప్తున్నారు. మీరు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి రప్ప రప్ప అన్నటువంటి వాళ్ళని సమర్థించడమా అని చెప్పి ఏ మీరు మర్చిపోయారా? నేను రాసుకున్నాను నేను. అరే ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ తాలూకు మంచితనం చూశారు నా కొడకల్లారా. ఇది సార్ డైలాగే ఇది. ఎంతమంది వైసీపీ గుండా నా కొడుకులు వస్తారో రండి, ఛాలెంజ్ విసురుతున్నాను, రండి నా కొడుకులారా, తోలు తీస్తాను ఒక్కొక్కడికి మాట్లాడితే. This is not my dialogue, Pawan sir డైలాగే ఇది. ఇలా మాట్లాడిన మీరు ఎవడో ఒక కార్యకర్త, అది కూడా తెలుగుదేశం కార్యకర్త, వాడెవడో సినిమా డైలాగు ప్లే కార్డు పెట్టుకుంటే మీరు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. మరి మీ సినిమాల్లో ఇలా డైలాగులు పెడతారు కదా మీరు. రేపు పొద్దున్న మీరు వీరమల్లులో ఇలాంటి డైలాగులు లేవని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? అయితే బాలకృష్ణ గారి సినిమాల్లో ఇలాంటి డైలాగులు ఉండవని, ఆ గొడ్డళ్ళు, కత్తులు, రకరకాల ఆయుధాలు, ఆయుధ ప్రయోగాలు, కంటి చూపుతో చంపేయడాలు ఇలాంటివి ఉండవని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? మీరు చెప్పండి. మీ సినిమాల్లో కూరగాయలు ఎలా పండిస్తాము, వ్యవసాయాలు ఎలా చేస్తాము అని ఇలాంటి డైలాగులే ఉంటాయి. ఇలాంటి కంటి చూపుతో చంపేయడాలు, తొడగొట్టి ట్రైన్లు వెనక్కి వెళ్ళిపోవడాలు ఉండవని చెప్పండి. ఎడిది ఇది నాకు అర్థమవుతుంది. ఇది మీరు నోటుకొచ్చిన మీరు మాట్లాడచ్చు. మీరు ఎవడో తెలుగుదేశం కార్యకర్త ప్లే కార్డు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ర్యాలీలో వస్తే అది మాత్రం ఇప్పుడు పెద్ద సమస్య, రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద సమస్య అది. యువకులందరూ దీన్ని గమనించాలని కోరుతున్నాం. ఈ బ్యాక్ స్టాబింగ్, ఈ బిట్రేయల్ని డైవర్ట్ చేయడానికి వీళ్ళు ఆడుతున్నటువంటి నాటకంగా గుర్తించాలని రాష్ట్రంలో యువకులందరినీ కోరుతా ఉన్నాం. రాష్ట్ర యువకులారా, మీ అందరికీ కూడా చేతులెత్తి మేము నమస్కరిస్తూ ఉన్నాం. ఎన్నిసార్లు మనం మోసానికి గురవుతాం, ఎన్నిసార్లు మనం వెన్నుపోటు గురవుతాం, ఇంకెంతకాలం ఈ రకమైనటువంటి దుర్గా దుర్మార్గ పాలన మనం భరిస్తాం? రండి, కదలు రండి, జగన్మోహన్ రెడ్డి గారితో చేతులు కలపండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుజాడల్లో అడుగు వేయండి. రేపు జరగబోయేటటువంటి, రేపంటే ఈ ఇరవై మూడో తేదీన జరగబోయేటటువంటి యువత పోరుని జయప్రదం చేయండి. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా మా జిల్లా పార్టీ అధ్యక్షులు వారు ధర్మాన కృష్ణదాస్ గారి తరఫున ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా మేము ఆహ్వానం పలుకుతూ ఇరవై మూడవ తేదీన జరగబోయేటటువంటి యువత పోరును విజయవంతం చేయమని ప్రతి కలెక్టరేట్ కూడా వెళ్ళి మనకు హక్కుగా ఇవ్వాలి. ఇది సూపర్ సిక్స్లో ఇది ఒక హామీగా పెట్టారు. మనకు బాండ్ రాసి ఇచ్చారు, మనకి ఇంటింటికి తెచ్చిచ్చారు, మన ఆధార్ కార్డు తీసుకున్నారు, ఓటీపీ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఏమయ్యాయి నెలకు మూడు వేల రూపాయలు అని అడుగుదాం, గొంతెత్తి అడుగుదామని చెప్పి యువకులందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమంలో నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.